Telangana రాష్ట్రంలో మనం గమనిస్తే కొండా సురేఖ గారి ఏదైతే రాజకీయ ప్రస్థానం అనేదో ఏ రోజు ఏ పార్టీలో ఏ మలుపు తిరుగుతుందో మనం చెప్పలేము. మీరు గమనిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ రూల్లో ఒక వెలుగు వెలిగిన ఈ కొండా సురేఖ, కొండా మురళి కుటుంబం అనేది దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి చెంత వెళ్ళినా, బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి చెంత చేరినా వారికి ఆశాభంగం తప్పలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి వద్ద కూడా ఏదో స్కామ్లు నడుస్తున్నాయి, లేదా ఏదో ఓఎస్డి కేసు అని చెప్పి అటు రోహిన్ రెడ్డి, వేంరెడ్డి నరేందర్ రెడ్డి మరియు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఈ మంత్రులు మరియు సీఎం పేషి మరియు రేవంత్ రెడ్డి గారికి అత్యంత ఆప్తుడు అయిన ఈ రోహిన్ రెడ్డి గారి ప్రస్తావన తెస్తూ ఓఎస్డి స్కామ్ ఏదో బెదిరింపులు డెక్కన్ సిమెంట్స్ వారిది బయటకు వస్తుంది. చూడాలి మరి పాపం ఈ కుటుంబం అనేది ప్రతిసారి ఇలా ముఖ్యమంత్రుల వద్ద, పార్టీల వద్ద ఆశాభంగం ఎదురవడం, రోడ్డున పడడం జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు బీసీ కార్డు అంశం కూడా ఒక బీసీని ఓసీలు వేధిస్తున్నారని నడుస్తుంది. చూడాలి ఈ ఎపిసోడ్ ఎలాంటి టర్న్ తీసుకుంటుందో. కొంతమంది అయితే కొండా సురేఖ గారిని బర్తరఫ్ చేయనున్నారని కూడా చెప్తున్నారు. కొండా సురేఖ గారి రాజకీయ ప్రస్థానానికి సంబంధించి కాంగ్రెస్, బీఆర్ఎస్, వైఎస్ఆర్సీపీ పార్టీ వీటన్నిటిని జోడించి ఒక long video advocate Sadiq Shaik YouTube ఛానల్లో చేయనున్నాను. ఖచ్చితంగా పూర్తి వీడియో స్కిప్ చేయకుండా చూస్తూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరని, మరిన్ని వీడియోస్, అప్డేట్స్, సమాచారం మరియు విశ్లేషణల కొరకు అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. Thank you one and all.